Neethi Kathalu TV.
అనగనగా ఒక ఊరిలో సీతయ్య కుటుంబం ఉండేది. సీతయ్యకు భార్య సుగుణ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సీతయ్య పేరుకు పాలేరు. అలానే పొలం లేని కారణం వల్ల ఇతరుల పొలంలోకి వెళ్లి పనిచేసి డబ్బులు సంపాదించేవాడు. ఒకరోజు సుగుణ సీతయ్యతో, ఏవండి, పిల్లల్ని చదువు మాన్పించేద్దామా?
చదువెందుకు మాన్పించటం? వాళ్ళ బతుకులు కూడా మళ్ళా చేయడానికా?
అది కాదండి, వాళ్ళ జీవితాలు బాగుండాలని నాకు లేదా ఏంటి? మీరొక్కరే కష్టపడుతున్నారు, వాళ్ళని కూడా చదువు మాన్పించేసి వ్యవసాయం చేయడం నేర్పిద్దాం.
వాళ్ళ భవిష్యత్తు మన బాధ్యత. వాళ్ళకి మంచి జీవితాలు కావాలంటే మనం కష్టపడాలి. ఇంకా కొన్ని రోజులు కష్టపడదాం, తప్పే ఉంది. మన పిల్లల కోసమే కదా. ఇంకెప్పుడు ఇట్ట మాట్లాడుకో.
సీతయ్య ఊరి జమీందారు రామయ్యతో,
అయ్యా, నన్ను రమ్మన్నారంట, ఏమైనా పనిపడిందా? అవును సీతయ్య, ఇంతకు ముందు నా పొలంలో పనిచేయడానికి ఒక వ్యక్తిని పెట్టాను, గుర్తుందా? గుర్తుందయ్యా. ఏమైందయ్యా ఇప్పుడు? అతన్ని పనిలో పెట్టుకున్నప్పటి నుండి పంట నుండి వచ్చిన దిగుబడి సరిగ్గా చూపించటం లేదు. అందుకే అతన్ని పని నుండి తీసేశాను. నీకన్నా నమ్మకమైన వ్యక్తి నాకింకెవరు దొరకరు సీతయ్య. నా పొలంలో నువ్వు పనిచేస్తావా? ఎంత మాటయ్యా, మీరు అడగటం నేను చేయకపోవటమా? తప్పకుండా చేస్తానయ్యా. సరే సీతయ్య, రేపటి నుండి పనిలోకి రా.
సీతయ్య మరుసటి రోజు నుండి రామయ్య గారి పొలంలోనికి వెళ్లి పనిచేయడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు బాగా పడక చెరువులు బావులు ఎండిపోయాయి. పొలానికి నీరందక ఆ సంవత్సరం సరిగ్గా పంట దిగుబడి రాలేదు. ఒకరోజు రామయ్య సీతయ్యతో,
సీతయ్య, ఈ నెల డబ్బులు తీసుకో. అలానే ఇంకో మాట, మరి పొలం పనికి రావద్దు. అదేంటయ్యా అట్టా అంటున్నారు? చూస్తున్నావు కదా సీతయ్య, ఈ ఏడు పంట దిగుబడి వచ్చేట్టు లేదు. ఇంకక్క నువ్వు పనిచేసేం చేస్తావు? నేను కూడా ఊరికే నీకు డబ్బులు ఇవ్వలేనుగా. ఇంకేదైనా పని చూసుకో సీతయ్య. సరే బాబు, ఎల్లొస్తాను.
ఒకరోజు ఊరి ప్రజలందరూ రచ్చబండ దగ్గర ఉండగా ఆ ఊరి జమీందారు రామయ్య ప్రజలతో ఇలా అంటున్నాడు.
అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊరు కరువులో ఉందని తెలిసి ప్రభుత్వం వాళ్ళు మన చేతే ఊళ్ళో బావులు చెరువులు తవ్విద్దామనుకుంటున్నారు. అలా పని చేయటం వల్ల ప్రభుత్వం వాళ్ళు మనకి డబ్బులు కూడా ఇస్తారు. అయ్యా, ఓసారి ఆలోచించండి. ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు రేపు మన చేత పని చేయించి మన భూముల్ని ఆక్రమించుకోగలరు. ఈ ప్రభుత్వం వాళ్ళని నమ్మకూడదయ్యా. మనం ఎప్పుడూ అలా అనుకోకూడదు. మంచిగా ఆలోచిస్తే మన కోసమే అనుకోవచ్చుగా. సరేనయ్యా, మీరు చెప్పారు కదా, అందరం కలిసి పనిచేస్తాం.
ఒకరోజు సీతయ్య సుగుణతో ఇలా అంటున్నాడు.
సుగుణ, మనకి కొన్ని రోజులు ఉపాధి దొరికింది. ప్రభుత్వం వాళ్ళు మనకు డబ్బు చెల్లించి మన ఊర్లో మన కోసమే పని చేయిస్తారంట.
చాలా సంతోషమండి. అలా సీతయ్య ఊరి ప్రజలందరూ ప్రభుత్వం చెప్పిన పనులు చేయడం మొదలుపెట్టారు. కాని ప్రభుత్వం వాళ్ళు వాళ్ల పనికి తగ్గట్టుగా డబ్బులిచ్చేవారే కాదు. ఒకరోజు సీతయ్య రామయ్యతో ఇలా అంటున్నాడు.
అయ్యా చూశారా, ఇదెక్క న్యాయం అయ్యా? మాతో చాలా పని చేయించుకొని ప్రభుత్వం వాళ్ళు చాలా తక్కువ డబ్బులు చెల్లిస్తున్నారు. కొంచెం సర్దుకుపో సీతయ్యా, ఏదో ఒక పని దొరుకుతుంది కదా, మనకి అదే సంతోషం. అయ్యా, ఉదయం నుంచి సాయంకాలం దాకా కష్టపడుతున్నాం. మా కష్టానికి తగ్గ డబ్బులు ఇవ్వాలిగా. కుటుంబాలతో ఉన్నామయ్యా, ఆ డబ్బులు దేనికి సరిపోవటంలా. మీరు కొంచెం ఆ ప్రభుత్వ పెద్ద మనుషులతో మాట్లాడండి అయ్యా. సరే, వాళ్ళతో మాట్లాడి చూస్తాను.
అలా రామయ్య ప్రభుత్వం వ్యక్తైన రాంబాబుతో ఇలా అంటున్నాడు.
రాంబాబు గారు, మా ఊరి ప్రజలు పనికి తగ్గట్టుగా డబ్బులు ఇవ్వటం లేదు. మీరు కొంచెం ఆలోచించి డబ్బులు పెంచేట్టు చూడండి. సరేనండి, నేను ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడి ఏదో ఒక విషయం మీకు చెప్తాను.
కొన్ని రోజులు గడిచాయి. రాంబాబు రామయ్యతో ఇలా అంటున్నాడు.
మీరడిగింది నేను ప్రభుత్వానికి చెప్పానండి. వాళ్ళేమంటున్నారంటే, మీ ఊళ్ళో ఒక పరిశ్రమ కట్టాలనుకుంటున్నారు. ఆ పరిశ్రమకు కావాల్సినంత భూమిని ఈ ఊళ్ళోనే కొనాలనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా దానికి నా ఒక్కడి అంగీకారం ఉంటే సరిపోదు, ఊరి ప్రజలందరూ ఒప్పుకోవాలి కదా. వాళ్ళు ఒప్పుకుంటే మీకే మంచిది కదా. మీ ఊళ్ళో పరిశ్రమ కడితే ఆ పరిశ్రమలో పనిచేయటానికి మీకు ఉపాధి దొరుకుతుంది. నేనొకసారి మా ఊరి ప్రజలతో మాట్లాడి మీకేదో ఒక విషయం చెప్తాను.
ఇక మరుసటి రోజు రామయ్య రచ్చబండ దగ్గర ప్రజలతో ప్రభుత్వ మనిషైన రాంబాబు చెప్పిన విషయాలను అంతా చెప్తాడు. రామయ్య చెప్పిన మాటలు విన్న ప్రజలు ప్రభుత్వం వాళ్లను ఊర్లో పరిశ్రమ పెట్టడానికని ఒప్పుకున్నారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సీతయ్య పని ముగించుకుని ఇంటికెళ్తున్న సమయంలో ప్రభుత్వ మనిషైన రాంబాబు మరొక వ్యక్తి ఇలా అంటూ ఉండడం విన్న సీతయ్య అక్కడే ఆగి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విన్నాడు.
చూసారా, ఈ ఊరి ప్రజలు ఎంతో తెలివి తక్కువ వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే తెలివి తక్కువ వాళ్ళనే అనుకోవచ్చు. ఎందుకంటే హానికరమైన రసాయనాలు వదిలే పరిశ్రమ పెట్టాలంటే ఏ ఊరి ప్రజలు ఒప్పుకుంటారు చెప్పండి? వాళ్ళలా ఒప్పుకోవటానికి కారణం నేనే కదా. వాళ్ళకి డబ్బు ఆశ, ఉపాధి ఆశ చూపించాను. దానికి వాళ్ళు నిలువుగా తల ఊపారు.
మనకి పోయేదే ఉంది. ఈ ఊరి ప్రజలు ఒప్పించినందుకు ప్రభుత్వం మనల్ని సత్కరిస్తుంది.
సీతయ్య తన మనసులో,
మీరు ముందే ఇట్ట చేస్తారని నాకు తెలుసు. నాకు ముందే సందేహం కలిగింది. ఎట్టయినా రేపా జమీందారు గారికి ఈ విషయం చెప్పాలి.
ఇక మరుసటి రోజు జమీందారు రామయ్య దగ్గరికి వెళ్లి సీతయ్య జరిగిందంతా రామయ్యకు చెప్పాడు.
ఇంత జరిగిందా? నేనిలా ఊహించలేదు. మన అవసరాన్ని ఈ ప్రభుత్వం వాళ్ళు పావుగా ఉపయోగించుకుంటున్నారు. నిజమేనయ్యా, మన ఊరిని నాశనం చేయటాకే వాళ్ళకెట్టాంటి హక్కు లేదుగా. ఓ విధంగా వాళ్ళ ఆలోచన మనకు ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది. ఇంక మనం సరైన ఆలోచనతో ముందుకెళ్ళాలి. ఇప్పుడేం చేద్దామంటావు సీతయ్య? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారయ్యా. కాబట్టి ఇక నుండి మనందరం వాళ్ళు చెప్పిన పని చెయ్యొద్దు. మనకి మనమే కష్టపడదాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ఊరోళ్ళందరికీ ఉపయోగపడేలా ఒక పెద్ద బావి తవ్వుకుందాం. ఈ ఏడాది వర్షం పడితే నీరు వృధాగా పోకుండా ఆ వర్షం నీటితో బావి నిండుద్ది. దానివల్ల ఊరి ప్రజలందరూ వ్యవసాయం చేసుకోవడానికి నీరు ఉపయోగపడుద్ది. అప్పుడు మనం ఎవరి మీద ఆధారపడకుండా మనకి మనమే పంట పండించుకొని పంట దిగుబడి వచ్చాక గిట్టుబాటు ధరకు అమ్ముకోవచ్చు. బాగా చెప్పావు సీతయ్య, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అలా సీతయ్య ఊరి వారందరికీ చెప్పాడు. తన ఆలోచన ప్రజలందరూ ఒప్పుకున్నారు. తమ ఊరు కోసం కష్టపడడంలో తప్పేముందని అందరూ ఒకటై పనిచేయడం మొదలుపెట్టారు. ప్రజలందరి ఐకమత్యం చూసి ప్రభుత్వం వాళ్ళు ఇంకేమీ మాట్లాడక వెనుతిరిగి వెళ్లిపోయారు. అలా కొన్ని రోజుల్లోనే ఊరి ప్రజలందరూ ఒక పెద్ద బావిని తవ్వారు. అనుకున్నట్టుగానే ఆ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి. ఆ ఊరు నిండిన బావితో, నిండిన చెరువులతో కలకలలాడుతూ నిండుగా కనిపించింది. అలానే ఊరిలో అందరూ సీతయ్య తెలివిని, ఆలోచనను మెచ్చి తనకు సొంతంగా ఒక పొలం ఉండాలని ఆలోచించి అందరూ కలిసి కొంత పొలాన్ని సీతయ్యకిచ్చారు. ఆ రోజుటి నుండి ఊరి ప్రజలందరూ ఐక్యమత్యంగా ఉండడమే కాకుండా తమ ఊరు అభివృద్ధి కోసం ఎన్నో పనులు చేశారు. ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆపదలో ఉండేటప్పుడు ఒకరికొకరు సహాయంగా ఉండడం నేర్చుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో కష్టాలొచ్చేటప్పుడు కృంగిపోకూడదు. తదేకంగా ఆలోచిస్తే ఆ కష్టం మనకి ఒక జీవిత పాఠం నేర్పిస్తుంది. ఆ పాఠమే నిన్ను ముందడుగు వేసేలా చేస్తుంది. అలాగే గెలుపుని అందుకునేలా కూడా చేస్తుంది. అనగనగా ఒక ఊరిలో రంగయ్య కుటుంబం ఉండేది. రంగయ్యకు భార్య దేవి, కొడుకు శేఖర్ ఉండేవారు. రంగయ్య వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు దేవి శేఖర్తో ఇలా అంటుంది. బాబు శేఖర్, నాన్నకు ఆరోగ్యం ఏమీ బాగాలేదు. కొంచెం దవాఖానాకు వెళ్లి మందులు తీసుకురా నాయనా.
ఎందుకు దేవి బడికెళ్ళినాడికి పని చెప్తున్నావు? నేను బాగానే ఉన్నానులే, కొంచెం అలసటగా ఉంది. అలసట తగ్గాక లేచి నేనే దవాఖానానికి వెళ్తానులే. పర్లేదులే నాన్న, నేను మందులు తీసుకొనొచ్చి బడికెళ్తానులే.
అలా శేఖర్ దవాఖానాకు వెళ్లి మందులు తీసుకుని వచ్చి రంగయ్యకిచ్చాడు. శేఖర్ బడిలో,
ఏంటి శేఖర్, వచ్చావా? ఏంటింత ఆలస్యం? కొంచెం పనుండి ఆలస్యమైంది మాస్టారు. సరేగాని మొన్న రాసిన పరీక్షల ఫలితాలొచ్చాయి. ఈసారి కూడా నీదే ప్రథమ స్థానం. ధన్యవాదాలు మాస్టారు. పిల్లలందరూ శేఖర్ని చూసి నేర్చుకోండి. శేఖర్ వాళ్ల కుటుంబంలో ఎంతో పేదరికంలో ఉంది. అయినా కూడా వాళ్ళు శేఖర్ని చదివిస్తున్నారు. అలానే శేఖర్ కూడా బాగా చదువుతున్నాడు. దీన్ని బట్టి మీకు అర్థమైందేంటి? మనకు అన్ని అవకాశాలున్నా కూడా చదవలేకపోతున్నాం. చదువు చాలా విలువైంది. చదువుతో మనం కుస్తీ పట్టాలి, లేకపోతే జీవితం మారదు.
అలా ఉపాధ్యాయుడు మాటలకు పిల్లలందరూ తలదించుకున్నారు. ఇక కొన్ని రోజులకు రంగయ్య ఆరోగ్యం బాగా క్షీణించింది. ఒకరోజు శేఖర్ బడి నుండి ఇంటికొచ్చేసరికి వైద్యుడు ఇంట్లో ఉండడం చూసి,
అమ్మా, ఏమైంది? మీ నాన్న ఆరోగ్యం ఏమీ బాగోలేదు బాబు. కొన్ని రోజులు విశ్రాంతి అవసరం. మీ నాన్నని విశ్రాంతి తీసుకోమంటే నాకేమీ కాదు, నేను వ్యవసాయం చేసుకోవాలి అంటున్నాడు. నేను చెప్పినట్టు విశ్రాంతి తీసుకోకపోతే మీకే నష్టం కలుగుతుంది. నువ్వైనా చెప్పు బాబు మీ నాన్నకి.
అని వైద్యుడు చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు.
నాన్న, నేను బడి మానేస్తాను, నేను వ్యవసాయం పనికి వెళ్తాను నాన్న, నువ్వు విశ్రాంతి తీసుకో. వద్దు బాబు, బడి మాత్రం మానేకు. ఎందుకంటే మా ఆశలన్నీ నీ మీదే ఉన్నాయి. నువ్వు బాగా చదువుకొని ఓ ఉద్యోగం సంపాదిస్తే మన జీవితాలు మారుతేరా. నాన్న, నువ్వు నా జీవితం కోసం ఆలోచిస్తున్నావు, నేను నీ కోసం ఆలోచిస్తున్నా నాన్న. నాకు నువ్వే ముఖ్యం. మొదట నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఆ తర్వాత ఏదైనా మిమ్మల్ని బాగా చూసుకునే బాధ్యత నాది, చూసుకుంటాను నాన్న.
అప్పట్నుండి శేఖర్ బడి మానేసి పొలం పనికి వెళ్లడం మొదలుపెట్టాడు. ఒకరోజు శేఖర్ పొలం పని చేస్తూ ఉండగా అటుగా వెళ్తున్న భీమయ్య తన మనసులో,
ఏంటి ఈ రంగయ్య కొడుకు చిన్నవాడైన పని బాగా చేస్తున్నాడు. ఈ సంవత్సరం నా పంటకు పోటీ ఏమి రాడు కదా. చూస్తే అమాయకుడిలాగా ఉన్నాడు. వాడితో మాట్లాడి నా పొలంలో కూడా పని చేసేలా చేస్తాను.
ఏమిట్రా శేఖర్, మీ నాన్న పని పట్టుకున్నావు నువ్వు? మీ నాన్న నిన్ను చదువు మాన్పించేసి నీకు పనప్ప చెప్పాడా? ఎందుకు బాబాయ్ ఎంత బాధపడుతున్నావు? నువ్వు కూడా ఆరోగ్యం బాలేదని చెప్పి ఇంట్లో పడుకో, నీ కొడుకు కూడా నీ పొలంకొచ్చి పనిచేస్తాడు.
భీమయ్య తన మనసులో,
పిట్ట కొంచెమైనా కూతఘనంగానే ఉందేమో. ఈయనేమో అనుకున్నాను గాని ఈ రంగయ్య కొడుకు చాలా తెలివైనోడే.
ఇక అప్పుడే అటుగా వస్తున్న రాంబాబు,
భీమయ్య, ఎక్కువ ఆలోచించుకో, మెదడు చిట్లిపోగలదు. అందుకే పెద్దలంటారు, నీ పన్ను చూసుకో, ఇతరుల పనులోకి దూరకం అని.
భీమయ్య కోపంతో అక్కడ్నుండి వెళ్లిపోయాడు. శేఖర్ ఇంటికెళ్లేసరికి తన బడిలో ఉపాధ్యాయుణ్ణి తన ఇంట్లో చూసి,
మాస్టర్ గారు నమస్కారం అండి. ఏంటి శేఖర్, బడికి రావటం మానేశావు? నాకు చాలా బాధగా ఉంది. ఎంతో బాగా చదివే విద్యార్థివి నువ్వు. నేనింక బడికి రాలేను మాస్టర్, నాన్నకి ఆరోగ్యం బాగోలేదు. నీ పరిస్థితి నాకు అర్థమైంది. నీ చదువుకి నేను సాయం చేస్తాను. నాకు ఉచితంగా వద్దు మాస్టరు, నేను చదువుతాను. కానీ ఎవరో సహాయంతో కాదు, నా తెలివి నమ్ముకుని నేను చదువుతాను. శభాష్ శేఖర్, నాకిప్పుడు సంతోషంగా ఉంది నువ్వు చదువుకుంటాను అని చెప్పినందుకు. నీకు ఎప్పుడు అవసరమైనా, అంటే ఏ సహాయం కావాలన్నా నా దగ్గరికి రా. నేను నీకు సహాయం చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. సరే మాస్టరు.
ఇక మరుసటి రోజు శేఖర్ ఒక బల్ల మీద పెద్ద పెద్ద అక్షరాలతో ఇక్కడ తెలివిని అమ్మబడును అని రాసి తన ఇంటి గుమ్మం దగ్గర పెట్టాడు. అది చూసిన అందరూ ఏంటో అర్థం కాక ఒకరినొకరితో గుసగుసలాడారు. శేఖర్, నీ పిచ్చి కాకపోతే అలా ఎందుకు రాశావు బయట?
నేను నీకు చెప్పటం ఎందుకు, నువ్వే చూడు ఎందుకలా రాశాను.
కొంతసేపటి తర్వాత ఒక వ్యక్తి అక్కడికొచ్చి,
బాబూ, నాకు సమస్యుంది. చెప్పండయ్యా. నాకు 5 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో పంట వేశాను. కానీ నా పొలం పక్కన అడవుంది. ఆ అడవి నుంచి ఎలుగుబంటొచ్చి నా పొలాన్ని నాశనం చేస్తుంది. అది నా పొలానికి రాకుండా ఉండడానికి పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పు. చిన్న సమస్య కదా. సరే, నేను చెప్పింది చెయ్యండి. రాత్రి సమయంలో పొలం చుట్టూ అగ్గికర్రలు పెట్టండి. అలా చేయటం వల్ల మీ పొలానికి ఎలుగుబంటి ఇంకా రాదు. చిన్నవాడువైనా మంచి సలహా ఇచ్చావు బాబు. ఇదిగో ఈ కొంత డబ్బు తీసుకో
అంటూ శేఖర్కు డబ్బులిచ్చి అక్కడ్నుండి ఆ వ్యక్తి వెళ్లిపోయాడు.
చూసావా అమ్మా, నీకిప్పుడైనా అర్థమైందా?
నా కొడుకు బంగారం.
ఇలా వచ్చిన డబ్బులతో నేను పుస్తకాలు కొనుక్కుంటానమ్మా. నేను మళ్ళీ చదువుని కొనసాగిస్తాను.
చదువుకోవడం ఎలా సాధ్యపడుతుంది శేఖర్
దానికి కూడా పరిష్కారం ఉందమ్మా.
అంటూ శేఖర్ అక్కడ్నుండి ఉపాధ్యాయుడి ఇంటికి వెళ్ళాడు.
రాశేఖర్, లోపలికి. ఏదైనా సహాయం కావాలా? అవును మాస్టారు, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతానేమో. నిర్మోహమాటంగా అడుగు. నీకేం కావాలో చెప్పు శేఖర్. నువ్వేదడిగినా నేను సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఉదయం పూట బడికి రావటానికి సాధ్యపడదు మాస్టారు. కాబట్టి సాయంకాలం సమయాల్లో మీ ఇంటికొస్తాను. ఓ 2 గంటలు నాకు చదువు చెప్పండి మాస్టారు.
ఉపాధ్యాయుడు కంట్లో నీళ్లు తిప్పుకుంటూ,
తప్పకుండా రా శేఖర్. చదువుకోవటం ఒక యోగ్యం. అది అందరికీ సాధ్యం కాదు. మనం అనుకున్న ఆశయాలు తీరాలంటే చదువు ఒక్కటే మార్గం. నీలాంటి విద్యార్థి నాకు దొరకటం చాలా అదృష్టం రా.
అలా శేఖర్ ఉదయం మొత్తం వ్యవసాయం పని చేసుకుంటూ అలానే తన దగ్గరికొస్తున్న వాళ్ళకి సలహాలిచ్చేవాడు. ఆ వచ్చిన వాళ్లకు సమస్య పరిష్కారమై సంతోషంతో బహుమతిగా శేఖర్కు డబ్బులిచ్చేవారు. శేఖర్ ఆ డబ్బులతో పుస్తకాలు కొనుక్కొని చదువుకునేవాడు. ఒకరోజు శేఖర్ తండ్రి రంగయ్యతో ఇలా అంటాడు.
నాన్నా, ఆరోగ్యం ఎలా ఉంది? పర్లేదు బాబు. నీకు విషయం చెప్పాలి నాన్నా. ఈ సంవత్సరం నేను 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నాను. నువ్వు చదువు కొనసాగిస్తున్నావా?
శేఖర్ జరిగిందంతా రంగయ్యకు చెప్పాడు.
నువ్వెంత కష్టపడుతున్నావురా శేఖరు, నీకు నిద్రకు కూడా సమయం ఉండట్లా. ఎంత కష్టం అవసరమా? ఈ కష్టం అవసరమే నాన్నా. ఇప్పుడు పడుతున్న కష్టమే రేపు మనకి ప్రతిఫలం చూపిస్తుంది. అలానే మనలో కసి కూడా పెంచుతుంది. కష్టాలు మనల్ని భయపెడతాయి. అవి మనల్ని భయపెడుతున్నాయని మనం భయపడితే ఎలా నాన్నా? ఎన్ని కష్టాలొచ్చినా ఎదుర్కొని నించుంటానని మనం గట్టిగా అనుకోవాలి. అలా అనుకున్నప్పుడే ఏదైనా సాధించగలం. నేను చదువు కొనసాగించడానికి కారణమే నువ్వు నాన్న. నీ కోరిక నేను నెరవేరుస్తాను.
శేఖర్ మాటలకు రంగయ్య కళ్ళల్లో నీళ్లు తిప్పుకున్నాడు. శేఖర్ రంగయ్య కళ్ళను తుడుస్తూ,
కొన్ని రోజులు మాత్రమే మన కష్టాలు నాన్నా, కొంచెం ఓపిక పట్టు. అలాగే ఇంకో విషయం, నిన్ను పట్నం దవాఖానకి తీసుకెళ్లి వైద్యం చేయిస్తాను. రేపే మన ప్రయాణం.
ఇక మరుసటి రోజు రంగయ్య, శేఖర్, దేవి ముగ్గురు కలిసి పట్నం వెళ్లి రంగయ్యను మంచి దావఖానాలో చేర్పించారు. కొన్ని రోజుల్లోనే రంగయ్య ఆరోగ్యం బాగుపడింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆ ఊరికి ఒక కారు వచ్చింది. ఆ కారు నుండి శేఖర్ దిగాడు.
ఎవరు బాబు మీరు? ఈ ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? బాబాయ్, నన్ను గుర్తుపట్టలేదా? నేను శేఖర్ని. నాకు పట్నంలో పెద్ద ఉద్యోగం వచ్చింది. చాలా సంతోషం బాబు. నిన్ను చూసి ఊళ్ళో ప్రజలెంతో నేర్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో నేను కూడా నిన్ను కించపరిచాను. కానీ నువ్వు బాధపడలా. మాలాంటి వాళ్ళందరికీ జవాబు చెప్పావురా. అలా అనకండి బాబాయ్, తెలుసో తెలియకో తప్పు చేస్తాం, కావాలని చెయ్యం కదా. ఎప్పుడూ మనందరం ఒకటే బాబాయ్. నన్ను మీ చిన్న కొడుకు అనుకోండి.
భీమయ్య సంతోషంతో సరే అన్నాడు. అలా శేఖర్ అదే ఊరిలో ఒక పెద్ద భవనం కట్టించాడు. అలానే చాలా మందికి స్ఫూర్తిగా నిలిచాడు. కొన్ని సందర్భాల్లో బడికి వెళ్లి పిల్లలకు ఉపన్యాసాలు ఇచ్చేవాడు. జీవితంలో ఏ విధంగా పైకి రావాలి, కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అని. శేఖర్ లాంటి వ్యక్తిని చూసి ఊరిలో అందరూ ఎంతో గర్వపడేవారు. ఇక ఈ కథలోని నీతేంటంటే, ఈ రోజు నీ పరిస్థితి బాగాలేదంటే ఈ సమయం నీకు ఏం చెబుతుందో తెలుసా? ఇప్పుడున్న కష్టాలను ఓర్చుకుని ముందుకు వెళ్ళు. రేపు నీ ఎదురుగా వస్తున్న సమయం నీదవుతుంది. నువ్వు అనుకున్న కలలన్నీ నిజమవుతాయి అని. అలానే కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండు. ఆ మౌనమే రేపటి విజయంలో అందరికీ సమాధానమవుతుంది.